కాలానుగుణంగా మారే ఋతువులు ప్రకృతికి శోభనిస్తాయి. ఆ మార్పులే లేకపోతే భూమి మీద జీవి మనుగడ ఎన్ని కష్టాల్లో పడుతుందో మనకు తెలుసు. మరి అదే సూత్రం మనిషికి వర్తిస్తుందా? సమయానికి తగినట్లుగా మారాల్సిన అవసరం మనిషికి లేదా? కష్టపడి చదువుకుంటాం, పోటీ పరీక్షలు రాసి ఉద్యోగాలు సంపాదిస్తాం. ఒకసారి ఉద్యోగంలో చేరామంటే ఇక నేర్చుకోవడం అనే చాప్టర్ క్లోజ్ చేసేస్తాం. అది సబబు కాదంటారు ప్రఖ్యాత రచయిత అల్విన్ టాఫ్లర్. 21వ శతాబ్దంలో నిరక్షరాస్యత అంటే రాయడం, చదవడం రాకపోవడం కాదు. నేర్చుకోవడం, అవసరం లేనివి మర్చిపోవడం, కొత్తవి తిరిగి నేర్చుకోవడం. లెర్న్, అన్లెర్న్, రీలెర్న్ ఈ మూడింటిని అలవర్చుకోకపోవడం అంటారు ఆయన. Future Shock, The Third Way, War and Anti War లాంటి నవలలతో ఎంతో పేరు తెచ్చుకున్న ఈ రచయిత మాటలు అందరినీ ఉలిక్కి పడేటట్లు చేస్తాయి. మనిషి వ్యక్తిపరంగానూ కెరీర్ పరంగానూ నిరంతరం ఎదగాలి. అలా ఎదగాలంటే ఆలోచన విధానాల్లో మార్పు రావాలి. లెర్న్, అన్లెర్న్, రీలెర్న్ విధానం ఆ మార్పునకు పునాది వేస్తుంది. విజ్ఞాన శాస్త్రం అనునిత్యం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. తదనుగుణంగా సమాజము మారుతూ ఉంటుంది. మనుషుల అలవాట్లు, జీవనశైలి అన్నీ మారుతూనే ఉంటాయి. అటువంటప్పుడు నేను ఇంతే, నా పద్ధతులు ఇంతే, నేను నేర్చుకున్నది ఇంతే సరైంది అంటూ భీష్మించి కూర్చుంటే ప్రగతి మనల్ని వెతుక్కుంటూ రాదు. ఎప్పటికప్పుడు మనల్ని మనం సరికొత్తగా ఆవిష్కరించుకోవాల్సి ఉంటుంది. టాప్లర్ సిద్ధాంతం. కొత్తవి నేర్చుకోవడం, పాతవి ఈ కాలానికి పనికిరావు అనుకున్నది వదిలేయడం, మళ్ళీ కొత్తగా అవసరమైనవి నేర్చుకోవడం అనే పద్ధతి ఎంతో ప్రయోజనకరమైనది. లోపాలను సరిదిద్దుకోవచ్చు, ఆలోచనలకు కొత్త చూపు ఇవ్వవచ్చు. ఫలితంగా వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది, ఉద్యోగానికి భద్రత లభిస్తుంది, మన వ్యక్తిత్వానికి ఒక గుర్తింపు, ప్రత్యేకత వస్తాయి. కొత్తగా ఏదైనా నేర్చుకోవడం అనేది సహజంగానే ఉత్సాహాన్ని ఇస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అయితే దానికి ఇష్టం కూడా తోడవ్వాలి. నిజానికి మనకు తెలుసో తెలియకో రోజు ఎంతో కొంత నేర్చుకుంటూనే ఉంటాం. అన్లర్నింగ్ అన్నదే చాలామందికి అర్థం కాదు. నేర్చుకున్నది ఎలా వదిలేయగలం అన్న సందేహం వస్తుంది. మనం నేర్చుకున్న నైపుణ్యాలనే కొన్నాళ్ళు ఉపయోగించకపోతే మర్చిపోతాం. కాలేజీలో నేర్చుకున్న ఫ్రెంచో సంస్కృతమో ఎంతమందికి గుర్తుంటుంది? అయితే అది కాదు అన్లర్నింగ్ అంటే. ఇది మనం కావాలని పనిగట్టుకొని చేసేది. మన ఆలోచనల్లో, అలవాట్లలో పాతుకుపోయిన విధానాలను పూర్తిగా మార్చుకోవడం. కుండీలో ఎండిపోయిన పాత మొక్కలను వేళ్లతో సహా పెకిలించి కొత్తవి పెట్టగలుగుతాం. గోడకు పెయింట్ వేసేటప్పుడు పాత పెయింట్ని గీకేస్తేనే కానీ కొత్తది అతుకుతుంది. అచ్చం ఆ పనే మనం మనసుతో చేయాలి. ఇదంతా ఒక్క రోజులో అయిపోదు కాబట్టి నిరంతరం జరగాలి. మార్పు ఒక్కటే శాశ్వతం అన్నారు కదా మరి. ఈ శీర్షికను సీతాంశు గారు ఈనాడు దినపత్రికకు అందించారు.